ఒక వార్త మీకు తెలియజేయాలని ప్రభువు ప్రేరేపణతో నేను వచ్చి ఉన్నాను. ఏంటి వార్త అంటే, మానవుల కొరకు ఒక ఆయన ప్రాణం పెట్టాడు. మానవుల కొరకు ఒక ఆయన పుణ్యదాన బలియాగం జరిగించాడు. మానవుల కొరకు రక్తపక్షం పుణ్యదాన బలియాగం జరిగించాడు. ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. 2025 సంవత్సరాల కిందట మానవుల యొక్క పాపాల నిమిత్తమే, మానవుల యొక్క దోషాల నిమిత్తమే ఆయన చనిపోయి మూడో తిరిగి లేచాడు. ఆయన పేరే యేసు. ఆయన పాపం లేనివాడు, ఆయన నీతిమంతుడు, ఆయన మానవుడి కొరకు రక్తం కార్చిన దేవుడైనా. ఆ నీతిమంతుని ఎవరైతే సేవిస్తారో, ఆ నీతిమంతుని ఎవరినైతే నమ్ముకుంటారో వారి పక్షానగా దేవుడు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు మానవుడు దేవుణ్ణి తెలుసుకోవాలంటే, ఈ అంత్యకాలంలో మానవుడు చెడిపోయాడు, మానవుడి యొక్క ఆలోచనలు పాడైపోయాయి, మానవుడి హృదయం చెడిపోయింది, మానవుడి యొక్క నేత్ర చెడిపోయింది. అందుకే మరణకరమైన రోగాలు వస్తున్నాయి, అందుకే మరణకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి, అందుకే మరణకరమైన వైరస్లు వస్తున్నాయి. ఆ వైరస్ నుంచి, ఆ మరణకరమైన రోగాల నుంచి, ఆ మరణకరమైన శ్రమల నుంచి నువ్వు తప్పించబడాలి అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుడు. ఆయన మానవుల నిమిత్తమే మరణించి మృత్యుంజయుడై లేచిన దేవుడు. ఆ దేవుడిని తెలుసుకుంటే, ఆ దేవుడిని నమ్ముకుంటే, ఆయన ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఆయన జన్మలో పాపం లేదు, ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన పెరిగే విషయంలో కూడా పాపం లేదు. ఆ పాపం లేని రక్తమే మానవుడిని విడిపిస్తుంది. మానవుడికి పాపం లేని రక్తం కావాలి, మానవుడికి పాపం లేని పరిశుద్ధమైన రక్తం కావాలి. ఆ రక్తంతో ఎవరైతే కడుగుబడతారో, ఆ రక్తంతో ఎవరైతే కడుగుబడతాడో, ఎవరైతే పాపాన్ని విడిచిపెడతాడో, ఎవరైతే శాపాన్ని విడిచిపెడతాడో, ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకాన్ని ఎంతగో దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రేమించే దేవుడు యేసయ్య, ప్రేమించే దేవుడు యేసయ్య. ఆ యేసయ్యని తెలుసుకుంటారని ఈ సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఉన్నాడు. యేసు కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన పాపం లేనివాడు, పాపం నుంచి శాపం నుంచి చచ్చిన వారిని బతికించే దేవుడు ఆయన. ఆ దేవుని నమ్ముకుంటే పరలోకమని, వైకుంఠమని, స్వర్గమని, ఆ పరలోకంలో వెళ్ళాలంటే పాపం లేనివాడే వెళ్తాడు. పాపంతో జీవించిన వాడు వెళ్ళలేడు. ఆ పాపంతో జీవించిన వ్యక్తి పరలోకం వెళ్ళాలంటే అర్థం ఉన్నది. ఎలాగండి అంటే పాపం లేని వాడితో పరలోక రాజ్యమని, వైకుంఠ రాజ్యమని, స్వర్గమైన రాజ్యమని, ఆ రాజ్యంలో నీవు ఉండాలి అంటే యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, నువ్వు ఒక మందిరం ఉంటుంది. ఆ మందిరానికి వెళ్ళి, యేసయ్యా, నువ్వు నన్ను దోషినయ్యా, నేను పాపినయ్యా, నన్ను కనికరించని ఆ ప్రభువును వేడుకుంటే నీ పాపాలు క్షమించబడతాయి, నీ రోగం పోతుంది, నీకు విశ్రాంతి దొరుకుతుంది. ఆ దేవుణ్ణి తెలుసుకోండి. ప్రభు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.